మామ నేనైతే మీకైతే క్వాలిటీ అయిన రొయ్యలు అయితే చూపిస్తానన్నా కదా, అవి ఇయే. ఎందుకంటే ఇవి నైట్ మొత్తం పట్టినాయి, మార్నింగ్ ఏడు ఎనిమిది గంటల దాకా కూడా బతికే ఉండే. ఒక రెండు గంటలకి అయితే చనిపోయినాయి. ఎందుకంటే ఎక్కువగా ఒక రెండు మూడు గంటల సేపు పెడితే అది వాటర్ లో పెట్టినా గానీ పురుగు అయితే పట్టిద్ది, దానివల్ల అయితే చనిపోతాయి. మనం ఇంకా ఎంత బెస్ట్ క్వాలిటీ తీసుకోవాలంటే ఆ డ్యామ్ చుట్టూ అనేది ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అయితే జీబు అయితే వచ్చిద్ది. ఆ జీబు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలి. ఆ సమయంలో అయితే రొయ్యలు బతికే ఉంటాయి. ముఖ్యంగా రొయ్యల పచ్చడి కానీ లేదంటే చేపల పచ్చడి కానీ పట్టుకునే వాళ్ళు క్వాలిటీ అనేది ఏంటంటే అవి అప్పుడే పట్టి ఉంటాయి కదా, అవైతే తీసుకోండి, చాలా బెనిఫిట్. ముక్కలే చూడండి, కొబ్బరి ముక్కల్లాగా ఉండి. చిన్న రొయ్యలు దొరుకుతాయి అనుకున్నా కానీ చిన్న రొయ్యలు దొరకలేదు. అనుకున్నది ఒకటైతే అది జరిగింది ఇంకోటి. ముక్కలను అయితే వేసేసుకున్నాం. నూనె బాగా మరిగిన తర్వాత ఆయిల్ వచ్చేపాటికి పల్లి నీళ్ళు వాడుతున్నాం, ఒక పావు కిలో దాకా ఉంటుంది. ఎక్కువ కాలం నిల్వ ఉండాలనుకుంటే ఆయిల్ని కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవటం వల్ల మన ఇది ముక్కలు అనేది పాడవకుండా ఉంటాయి. ఈ పచ్చడి మేము ఒక రెండు మూడు రోజులు తినేస్తాం కాబట్టి ఒక అరవై శాతం అయితే వేపుకున్నాము. మీకు కావాలంటే ఒక ఎనభై శాతం దాకా వేపుకోవచ్చు, బాగా ఎర్రగా వచ్చేదాకా. రొయ్యల పచ్చడి నాన్ వెజ్ కాబట్టి మహా అయితే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటుంది, అంతకు మించి ఉంటుంది. మనకి కట్టేది ఒక కేజీయే కాబట్టి నాలుగైదు రోజులు కూడా ఉండిద్దని నమ్మకం లేదు. చాలా మంది రెండు నెలలు నెల ఉండిద్ది అంటారు, కానీ అప్పుడు దాకా మనం ఎందుకు ఉంచుతాం ఆ పచ్చడిని. ముక్కలు అయితే వేగిపోయినాయి. ఒక అరవై శాతం అయితే వేపుకుందాం మేము, ఎందుకంటే ఒక నాలుగైదు రోజులు తినేసేస్తాం కాబట్టి. అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాం. ఒక ఇరవై సెకండ్ల పాటు వేసుకుందాం లో ఫ్లేమ్లో. ఒక పది సెకండ్లు అలాగే కరివేపాకు, అలాగే ఒక స్పూన్ పసుపు,
కేసే నేను వేసుకున్నాను.
తగ్గట్టు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. రెండు చెంచాలు ధనియాల పొడి, దాల్చిన చెక్క, జీలకర్ర, మెంతి పొడి, ఆవాల పొడి మొత్తం కలిపి అయితే మిక్సీ చేసుకున్నాం. లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఇరవై నుంచి ముప్పై సెకండ్ల వరకు వేపుకోండి. ఒక ఇరవై నుంచి ముప్పై సెకండ్ల తర్వాత ఆపేసి ఆ ముక్కలను అయితే వేసేసుకుందాం. వేసి ఆ వేడిలోనే అలాగే కలుపు. మేము వాడే కారం కొంచెం స్పైసీగానే ఉంటుంది, అందుకని చెప్పి ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాం. కారం కారం మంటగా ఉంటే ఒక రెండు స్పూన్లు చాలు, మంట తక్కువగా ఉంటేనే ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. ఏదైనా రంగు గురించి సాల్ట్ మనం తినేటప్పుడైనా కలుపుకోవచ్చు. ఒకవేళ ఈ ముక్కలు వేపుకున్న తర్వాత నూనె ఆయిల్ చాలలేదని కొంతమందికి ఎవరికైనా అనిపిస్తే మనం ఆయిల్ని మళ్ళీ వేడి చేసుకొని దాంట్లో కొంచెం కలుపుకోవచ్చు ఎక్స్ట్రా, ఇబ్బంది ఏమి ఉంటుంది. నాలుగు నుంచి ఐదు రెబ్బల వరకు వేసుకోండి, మీ స్మెల్ ఎంతగా ఉంటే అంత. చల్లారినంత వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత నిమ్మకాయలను అయితే పిండుకుందాం. ఇంకా చల్లారలేదు, పావు గంట అవుతున్నా కానీ అంత గరంగా ఉంది. ఇప్పుడు నిమ్మకాయలు పిండిన రసం.
ముక్కలు బాగా గట్టిగా ఉన్నాయి, అసలు సరిగ్గా వేరే లెవెల్ ఉడికినాయి. ఫస్ట్ టైం నేను పచ్చడి తింటాం కూడా.
అలాంటి పూల.
మాత్రం గట్టిగా ఉంది, తింటుంటే టేస్ట్ బాగానే ఉంది. తిని ఎలా ఉంది అది చెప్పు. తిన్నాక దానికి ఇబ్బంది.
టేస్ట్ అదిరిపోయింది.